నెంబర్ త్రీ, స్వాతంత్రం ఉంది కానీ ఎవరికి అభ్యంతరకరంగా ఉండొద్దు. దేవుని సంఘమునకైనను అన్యజనులకైనను యూదులకైనను అభ్యంతరం కలగకుండా చూచుకొనుడి అన్నాడు. మన స్వతంత్రం అభ్యంతరకరంగా ఉండకూడదు. నీ కారు నీ ఇష్టం, కానీ రోడ్డు మీద పోయేటప్పుడు పాటించాలి కదా. నా కారు నా ఇష్టం అని ఎట్లా పడితే అట్లా నడిపితే కుదరదు, కుదరదు. స్వాతంత్రాన్ని దుర్వినియోగం చేయొద్దు. అదే పౌలు భక్తుడు చెప్తున్న మాట ఏంటంటే బ్యాలెన్స్ చేయాలి. నీ జ్ఞానాన్ని ప్రేమ చేత బ్యాలెన్స్ చేయాలి. మాకేం తక్కువ అనుకోకూడదు. మేము ఎదిగాము, మాకు బైబిల్ అంతా తెలుసు, ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో మాకు తెలుసు అని నువ్వు అనుకోకు. తాను నిలుచున్నానని తలంచుకొనువాడు పడకుండా జాగ్రత్తగా చూచుకొనవలెను అన్నాడు. ఇదే కొరింథీ పత్రిక పదో అధ్యాయంలో. నువ్వు నిలుచున్నావని నీకు అనిపిస్తే జాగ్రత్తగా చూసుకో, పడిపోవద్దు. పడిపోయే అవకాశాలు బలహీనుడికి బలవంతుడికి ఇద్దరికి సమానంగా ఉంటాయి. ఏ వ్యక్తి కూడా నేను పడిపోను, నేను బలమైన క్రైస్తవ విశ్వాసిని, స్ట్రాంగ్ క్రిస్టియన్ అని చెప్పడానికి వీల్లేదు. మంచిది, నిలుచున్నావని నువ్వు తలంచుకుంటే పడకుండా జాగ్రత్తగా చూసుకో. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, ఎవరికీ అభ్యంతరకరంగా ఉండొద్దు, ఎవరికీ అభ్యంతరకరంగా ఉండొద్దు. నీకు బలం ఉంది, చేతిలో కత్తి ఉంది, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకునే శక్తి నీకు ఉండొచ్చు, కానీ ఎదుటివాణ్ణి చంపే హక్కు నీకు లేదు కదా, లేదు కదా. స్వాతంత్రం అనుభవించేవాడు బహుబాధ్యతగా ఉంటాడండి. ఈ మాట మరలా చెప్తున్నాను. ఎవరైతే స్వేచ్ఛ విహంగములాగా స్వతంత్రంగా ఉంటారో వాళ్ళు చాలా బాధ్యత కలిగిన పౌరుల్లాగా ఉంటారు.